Hi hello friends, welcome to ATLUNTADI MANASVIKHA tho channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఈవినింగ్ మేము బయటికి వెళ్దామని వచ్చామండి. కింద కింద పోర్షన్లో ఒక అబ్బాయి ఉంటాడు. ఆంటీ ఆంటీ నీకు ఒకటి చూపిస్తాను రా అని చెప్పి పిలిచాడు. ఏం చూపిస్తాడో ఏంటో అని వెళ్ళి చూస్తాను. ఆంటీ చిన్న టట్టిల్ దొరికింది నాకు అంటే, ఏం టట్టిల్ అని చూస్తే అదేదో చిన్నగా ఉందనుకున్నాను కానీ చాలా పెద్దగా ఉందండి. అబ్బా ఎంత క్యూట్ ఉందంట అసలు. అంటే ఎక్కడో ఉన్నదాన్ని పాపం తెచ్చి మీరు టబ్లో వేశారు అనుకోకండి. యాక్చువల్గా అది ఎక్కడి నుంచో వచ్చే రో రోడ్డు మీద వెళ్తుంటే ఆ అబ్బాయి వేరే పిల్లలు దాన్ని రాళ్ళతో కొడుతుంటే పాపం చచ్చిపోతుందేమో అనేసి ఇంటికి తీసుకొచ్చాడంట. ఇంత చిన్న వయసులోనే అబ్బాయికి ఎంత మంచి గుణం కదా. అంటే ఇంటికి వచ్చాక వాళ్ళ నాన్నకి చెప్పేసి దాన్ని ఎక్కడైనా వాటర్ ఉన్న ప్లేస్లో వదిలేద్దామని తీసుకొచ్చాడు. ఇప్పుడే వచ్చాడు అన్నయ్య. అది చూడండి, ఆ టట్టిని తీసుకొచ్చి బయటేశాడు. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, అదొక రాయిలాగా ఉంది కదా. మా చిన్నమ్మాయి ఎగ్జైట్మెంట్ తట్టుకోలేకపోతుంది అసలు. వావ్ చూడండి, ఇదేదో మామూలుగా కూడా లేదండి, ఏదో స్పెషల్ స్పీషీస్కి సంబంధించినట్టుగా అనిపించింది నాకు. ఆ అబ్బాయి దాన్ని అది తినడానికి క్యారెట్లు, అన్నము ఏమేమో వేసాడు. అది ఏం తింటుందో మనకు కూడా తెలియదు కదా. నేను గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే అది ప్యూర్ వెజిటేరియన్ అనేది చెప్పింది గూగుల్లో. అయితే ఏంటి, ఆ టమాటోసు, అన్నము, వెజిటేబుల్స్ అలా తింటుందంట, యాపిల్. ఇంకా అప్పుడు ఆ టైంకి మాకు క్యారెట్లు, టమాటాలు అవైలబుల్ ఉన్నాయి, అవే వేసాము. చూడండి ఫ్రెండ్స్, మేము బయట వదిలినా కూడా పారిపోయే ప్రయత్నం చేయట్లేదు ఇది. అదిగో చూడండి, పాపం అప్పటికే కొందరు పిల్లలు దీన్ని కొట్టడం వల్ల కొంచెం గాయం అనిపిస్తుంది హెడ్ పైన, అందుకే ఇదేం మూవ్ అవ్వట్లేదు అనుకుంటున్నాను. చూడండి ఇప్పుడు దాని పక్కన దాని పక్కన మేము అల్లరి అల్లరి చేస్తుంటే అది సైలెంట్గా ఉంది. ఇప్పుడు మేము ఏం చేసాము, అందరం సైలెంట్ అయిపోయాము. ఇదిగో చూడండి, ఇప్పుడు తల మొత్తం బయట పెట్టేసింది. వామ్మో, మా పాప మా చిన్నమ్మాయి ఒక్కసారిగా వెనక్కి పరిగెత్తేసింది తన వైపు వస్తుందేమో అనేసి. పేరుకే పెద్ద బిల్డప్ ఇస్తుంది కానీ అన్నిటికీ భయపడుతుంది ఫ్రెండ్స్ మా చిన్నమ్మాయి. ఎలా చేయాలో ఏంటో. అదిగో చూడండి అసలు. కానీ అందరూ హ్యాపీ అయ్యారు. అది ఒక్కసారిగా చూడండి చూడండి ఎలా వెళ్తుందో చూడండి. అస్సలు లైవ్లో చూస్తే నాకైతే ఎంత ముచ్చటేసిందో కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చూసారా? చూసే ఉంటారులే, మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం కదా, మాకు అంత కనిపించదు. మేమైతే నెహ్రూ జువలాజికల్ పార్క్లో చూసామండి. అప్పుడు చాలా పెద్దది చూసాము. తర్వాత ఇదే చూడ్డము. ఇంటర్లో చూసాను అనుకుంటాను అంతే. ఇంకా మా పిల్లలైతే చూడడం ఇది రెండోసారి. అక్కడ నెహ్రూ జువలాజికల్ పార్క్లో చూసారు, అది ఇంకా గుర్తే లేదు వాళ్ళకి. టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాంలేండి. ఇది చూడండి, మెల్లిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతుంది. బయటికి గేట్ వైపు వెళ్తుంది అనుకున్నాం కానీ ఒక బైక్ కింద దూరిపోయింది ఇది. అయ్యో ఇక్కడ రా నాన్న అంటే కూడా రావట్లేదు అది. అదిగో చూడండి, బైక్ నుంచి వెళ్ళిపోయింది. అదిగో ఇక్కడ నక్కింది. అదిగో దానికి మా ఇంట్లో నుంచి వెళ్ళడం ఇష్టం లేదనుకుంటా ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తుంది అది. అదిగో చూసారా.
అదిగో మా కింద పోర్షన్లో ఉండే అబ్బాయి తెచ్చి ఎవరు తెచ్చారో తను చూడండి, తను తెచ్చి ఇక్కడ సైడ్ వేస్తాడు ఇప్పుడు. కానీ ఆ అబ్బాయి దేనికి మొక్కాలి అసలు, అంత పెద్దగా ఉంది, దాన్ని ఎలా తెచ్చాడో ఏంటో. అగో చూడు, ఈ అబ్బాయి ఈ అబ్బాయి పేరు జశ్వంత్. రోడ్డు మీద కనిపిస్తే దానికి ఏమన్నా అవుతుందని తెచ్చాడు, నేను అందుకే అప్రిషియేట్ చేస్తున్నాను. అదిగో చూడండి, మళ్ళీ ఇంకా అక్కడే ఉండి ఇక్కడికి రమ్మంటే అస్సలు రావట్లేదు ఇది. రానన్నా మా పాపనేమో దగ్గరే ఉంటేనేమో పారిపోయింది, ఇప్పుడు దాని పక్కన వెళ్తే నాకు కావాలి కావాలంటుంది. ఇంకో మా పెద్ద కూతురు చూడండి, అదిగో అది చూడండి అసలు ఎంత ముద్దుగా ఉందో. అసలు దాన్ని టచ్ చేస్తే ఒక స్టోన్లా ఉందండి. అంటే నేను చూసాను కానీ టచ్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. అదిగో చూడండి ఎంత క్యూట్గా ఉందో. మళ్ళీ ఇక్కడ తెచ్చాం కదా, లైట్ ఫోకస్కి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, ఒక చిప్పలాగా ఉండిపోయింది కదా. సడన్గా చూస్తే ఏదో రాయి అనుకునేలా ఉంది కదా. ఇదే దానికి ప్రొటెక్షన్ కదా అండి, ఎందుకంటే అది అది చిప్పలా ఉంటుంది కదా, సడన్గా ఏమన్నా యానిమల్స్ వచ్చినా ఏమో వచ్చినా దాని కాళ్ళు తల లోపలికి పెట్టేసుకోవడం వల్ల ఇగో ఈ అన్నయ్యనే ఇక మా అమ్మాయికి చూపిస్తున్నాడు చూడండి. అదిగో చూడండి, అన్నయ్యని చూసి పట్టుకుంటే అప్పుడు టచ్ చేయాలంటే భయపడుతుంది, అందుకే అన్నయ్య పట్టుకొని చూపిస్తున్నాడు ఏం కాదు నాన్న అనేసి. అదిగో చూడండి, మా అపార్ట్మెంట్లో మేమందరం ఇలా కలిసిమెలిసి ఉంటాం ఫ్రెండ్స్. అదిగో చూడండి, అబ్బా ఇప్పుడు ధైర్యం వచ్చింది. అదిగో అంత ఫేస్కి దగ్గర పెట్టి మరీ చూపిస్తున్నాడు అన్నయ్య. హాయ్ చెప్తుంది దానికి. అదిగో అమ్మ ఇప్పుడు కాస్త భయం పోయింది. అదిగో ఇప్పుడు మా చిన్నమ్మాయి, నేను నేను ట్రై చేస్తున్నాను పట్టుకుందాం అనేసి, నేను మా చిన్న మా పెద్దమ్మాయి. అదిగో ఇది ఇదిగో చూడండి ఎలా ఉందో. మొత్తానికైతే మా చిన్నమ్మాయికి భయం పోయిందనే అనుకుంటున్నాను. తను పట్టుకుంటే ఊరుకుంటుందా, వాళ్ళ నాన్నతో కూడా పట్టించాలి కదా. వాళ్ళ నాన్న అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారు, ఫోన్ మాట్లాడుతున్నా కూడా వినకుండా నాన్న నాన్న అని పిలుస్తుంది. ఇదిగో ఈ అమ్మాయి వాళ్ళ ఎవరైతే టటాస్ తెచ్చారో వాళ్ళ అక్క అండి. అది చూడండి, అందరూ డేరింగ్ అండ్ డాషింగ్ ఉన్నారు పాప, మా చిన్న పాప తప్ప. అదిగో చూపిస్తుంది ఆంటీ బాగుంది కదా అనేసి. ఇదిగో ఈ లోపు వచ్చింది చూడండి మా పెద్ద రాక్షసి. పట్టుకోదు అనుకున్నాను కానీ బాబోయ్ దీనికి కూడా అందరు పట్టుకోవడం చూసి ధైర్యం వచ్చేసింది. అదిగో పట్టుకోదు అనుకున్నాను, పట్టుకుంది, గ్రేట్ కదా, వావ్ ధైర్యం వచ్చేసింది. ఇగో తన హ్యాండ్ నుంచి వాళ్ళ నాన్నకి ఇస్తుంది పట్టుకోమని. అట్లా ఉంటుంది అనమాట మా చిన్న కూతురుతోటి ఎవరు పట్టుకున్నా కాకుండా వాళ్ళ నాన్న కూడా పట్టుకోవాలన్నమాట, అప్పటికి కానీ ఆమెకు నచ్చదనమాట. అదిగో చూడండి మళ్ళీ ఏమైందో, మళ్ళీ మొదటికే వచ్చి మళ్ళీ భయపడుతుంది.
ఎలానో ఏమో ఇప్పుడు ఊరుకుంటుందా. ఇప్పుడు దాన్ని రేపు అన్నయ్య వాళ్ళు వాళ్ళ విలేజ్ వెళ్తున్నారు, వాళ్ళ బావి దగ్గర వదిలేస్తారంట. మంచిది కదా ఫ్రెండ్స్, దానికి ఇక్కడ వాటర్ లేదు కదా, విలేజ్లో అయితే వాటర్ ఉంటుంది కదా వాళ్ళ బావి దగ్గర అనేసి అన్నయ్య మార్నింగే వెళ్తారంట, వాళ్ళ బావిలో వదిలేస్తారంట. అప్పుడు వద్దు అంకుల్ నేను పెంచుకుంటా అంటుంది, మళ్ళీ దాన్ని పట్టుకోవాలంటే భయపడుతుంది. ఎలా ఫ్రెండ్స్ ఇలా అయితే? ఇప్పుడు మళ్ళీ వచ్చి నైట్ వచ్చాక గోల చేసేస్తుంది, నాకు ఇప్పుడు ఆ టట్టాయిస్ కావాలనేసి. <laughs> కానీ ఇప్పుడు ఎలా ఏంటంటే అన్ని చెట్లు నరికేసి వాటికి ఏంటంటే వాటర్ లేకుండా, చెట్లు లేకుండా, ఏం లేకుండా చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. అన్ని అడవిలో ఉండాల్సినవన్నీ ఇలా రోడ్ల మీద తిరుగుతున్నాయి. అసలు ఏంటో అర్థం అవ్వట్లేదు. ఇంకా రాను రాను ఎలా అవుతుందో కూడా ఏంటో అర్థం అవ్వట్లేదు. అందుకనే మన వంతుగా మనం ఒక ఏదో ఒక అకేషన్ చూసి ఒక చెట్టు నాటుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, దీన్ని క్లోజ్లో ఒక సెల్ఫీ తీద్దామని పెట్టాను. ఏంటే ఇప్పటిదాకా తీసిందా ఇంకా సెల్ఫీ కావాలన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది కదా. Thank you for watching. Bye bye.